నేను రాష్ట్ర బలహీన వర్గాల శాఖ మంత్రిగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజాపాలన ప్రభుత్వం పట్ల అతని మృతి పట్ల తీవ్ర సంతాపాన్ని, సానుభూతిని వ్యక్తం చేస్తా ఉన్నాం. అతని కుటుంబాన్ని కూడా ప్రభుత్వం పక్షాన తప్పకుండా ఆదుకుంటాం. గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటుగా సహచర మంత్రులు అందరూ కూడా మాట్లాడినారు. జరిగిన సంఘటన దురదృష్టకరం. అటువంటి సంఘటనకు ఎవరు పాల్పడదు అనేటువంటి విజ్ఞప్తి కూడా చేస్తా ఉన్నాం. మేముగా ప్రభుత్వం పక్షాన కుల సర్వే నిర్వహించి పూర్తి డాటా సేకరించి దాన్ని శాసనసభ తీర్మానం ద్వారా చట్టం చేసుకొని గవర్నర్ గారి దగ్గరికి పోయిన అంశం తెలుసు. ఇంతకంటే మేము తీసుకున్నటువంటి విధానం కంటే ఇంకేదైనా బెటర్ పాలసీ ఉంటే చెప్పాలి. ఈరోజు ఇందిరా సహాని కేసు ద్వారా, కృష్ణమూర్తి జడ్జిమెంట్ల ద్వారా దేశవ్యాప్తంగా యాభై శాతం బ్యారికేడ్ దాటద్దనే ఒక నిబంధనతోటి ఏ రాష్ట్రంలో అయినటువంటి కోర్టులో అయినా ఇదే జడ్జిమెంట్ ఇస్తున్నప్పుడు దాన్ని అధిగమించడానికి కృష్ణమూర్తి కేసును కూడా సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకునే సందర్భంలో ఇటువంటి పరిస్థితి మంచిది కాదు. హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ సామాజిక న్యాయానికి కట్టుబడి ఉంది. సామాజిక న్యాయానికి సంబంధించి మేము అందరం కూడా మా వితిన్ పార్టీలో గొంతెత్తుతున్నాం. ఆ పార్టీలలో ఆ స్వేచ్ఛ లేదు. ఉదాహరణకు భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇప్పుడున్న మంత్రి గారు బీజేపీ అధ్యక్షుడు తొలగించే ఎవరు వేసారో మీకు తెలుసు. ముఖ్యమంత్రి బీసీ అభ్యర్థి అన్నారు, శాసనసభ పక్ష నాయకులు ఎవరు వేసారో తెలుసు. మేము ఎవరిని విమర్శిస్తలేం, కానీ మాకు కట్టుబడి ఉన్నాం. బలహీన వర్గాలకు సంబంధించిన విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ సోషల్ జస్టిస్కు ఛాంపియన్. తప్పకుండా రిజర్వేషన్లకు సంబంధించి బలహీన వర్గాల అంశం లోపల మా కార్యాచరణ కొనసాగుతుంది. అందుకే పార్టీ పరంగా జరిగే ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఆపి దాదాపు మూడు వేల కోట్లు రావాల్సిన గ్రామ పంచాయతీ వ్యవస్థ నిర్వీర్యం అయిపోతుంది అనేటువంటి ఒక్కటే ఒక కారణంతో ఎన్నికలు నిర్వహిస్తా ఉన్నాం. భవిష్యత్తు లోపల నలభై రెండు శాతానికి సంబంధించిన అధిగమించడానికి అన్ని చర్యలు ప్రభుత్వం కట్టుబడి ఉంది కట్టుబడి ఉంది అనే మాట మనం చేస్తూ ఎవరు కూడా ఉద్రేకానికి లోను కావద్దు. ఎవరైనా ప్రేరేపితం చేస్తే గతంలో కూడా ఇటువంటి సంఘటనలు జరిగినాయి. వాళ్ళు కనీసం సర్వేలో పాల్గొన్న వాళ్ళు తిరిగినటువంటి మాట్లాడితే పొరపాటు. మేము మా కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పార్టీ ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క అంశం మీద కన్సర్న్ తోటి ఉంది. సుప్రీంకోర్టులో తీర్ వేరే తీర్పుల ద్వారా ఉన్నటువంటి బ్యారికేడ్ యాభై శాతాన్ని రాహుల్ గాంధీ గారు అధికారంలోకి ఎత్తేస్తాన్న ఏకైక మగాడు. ఆ ఎత్తేయడానికి అవసరమైతే అన్ని రాజకీయ పార్టీలు ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరగాలి. బీసీ సంఘాలు కూడా ఆ దిశలో ఒత్తిడి చేసే ప్రయత్నం జరగాలి. మా దగ్గర స్ట్రక్ కాలే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆపుతలేదు అనే విషయాన్ని అందరూ కూడా సంఘాలతో పాటుగా అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉంది.